రైట్, ఒకసారి చూడండి. Stand ease attention, stand ease attention. జై హింద్. ఆర్డర్. రా. వీడియో తీస్తే అడ్డంగా చేయాలి, నిలువుగా తీస్తే దేనికి? వీడియో తీసి తెలుసుకుంటే అడ్డంగా తీయట్లే, నిలువుగా తీస్తే దేనికి వెళ్ళలేదు, తిరిగి చేయండి.
ఇటు నుంచోండి.
నీతి మనదే, జాతి మనదే, నీతి మనదే, జాతి మనదే, ప్రజల అండదండ మనదే. అందాల బంధం ఉంది ఈ నేలలో, ఆత్మీయ రాగం ఉంది ఈ గాలిలో. ఏ కులమైనా ఏ మతమైనా, ఏ కులమైనా ఏ మతమైనా భరతమాత ఒకటే లేరా. ఎన్ని భేదాలున్నా మాకెన్ని తేడాలున్నా, దేశమంటే ఏకమవుతాం అంతా ఈ వేళ. వందే మాతరం అందామందరం, వందే మాతరం ఓ అందామందరం. దేశం మనదే, తేజం మనదే, దేశం మనదే, తేజం మనదే, ఎగురుతున్న జెండా మనదే. నీతి మనదే ఉంది ఈ నేలలో, ఆత్మీయ రాగం ఉంది ఈ గాలిలో. ఏ కులమైనా ఏ మతమైనా, ఏ
డైరీలో పాలకోవా దొరుకుతాయా?
భరతమాత ఒకటే లేరా. రాజులు అయినా పేదలు అయినా, రాజులు అయినా పేదలు అయినా, భరతమాత సుతులే లేరా. ఎన్ని దేశాలున్నా మాకెన్ని దోషాలున్నా, దేశమంటే ప్రాణమిస్తామంతా ఈ వేళ. వందే మాతరం అందామందరం, వందే మాతరం ఓ అందామందరం. దేశం మనదే.
తేజం మనదే, దేశం మనదే, తేజం మనదే, ఎగురుతున్న జెండా మనదే, నీతి మనదే, జాతి మనదే, నీతి మనదే, జాతి మనదే, ప్రజల అండదండ మనదే.
Very good.
లీటరా లాగు చెత్తా. ఏ అరుణ్
ఏడో తరగతి, ఏడు లైన్లో
పట్టుకో.
ఎనిమిదో కూర్చోండి. ఏడో వాళ్ళు రావాలి, లైన్లో నుంచోండి.
కుమారు కుమారు
అంగన్వాడీ టీచర్ గారు రండి. మీ చేతిలో ఇవ్వాలి. రండి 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 రండి.
పట్టుకోమని.
చాక్లెట్లు తీసుకోలేదండి.
అమ్మా రండి.
మరి అది ఓపెన్ చేసి నాలుగు చాక్లెట్.
పట్టుకో.
మేడం రండి. మాస్టర్
అరే నీకు ఇచ్చారా? సర్లే.
నాది ఒకటే.
రా. Thank you చెప్పరా.
ఏ దిత్తి ఇటు చూడు.
రైట్ రైట్ రా రా.
రేయ్ రేయ్, ఇది 10 రూపాయలు పెన్ను ఒకటి, జాగ్రత్త వాడుకోండి.
రైట్ రైట్. నాలుగు మూడోళ్ళు, మూడో తరగతి, మూడో తరగతి రావాలి త్వరగా.
మూడు మూడు.
Good good good, very good.
అభి నుంచో.
ఏ నిల్చోండి రా, తీసుకొని ఫోటో తీయొద్దు.
అభి
ఎట్లేండి రా. దీనికి ఎందుకు పెన్ను చూపించండి.
చూపించండి, పెన్ను చూపించండి.
ఇంకెవరు రా, మీరు ఇచ్చారా?
రావాలి. మీరే క్లాసు? సెకండ్ క్లాస్. క్లాస్ కొట్టండి.
ఏ రామా
మాస్టర్ క్లాస్ చూడండి.
ఈ వీడియోనే వాడివి.
ఇంత దగ్గర నుంచి తిప్పితే ఎట్రా? కొంచెం దూరం తెస్తే మొత్తం అర్థం కాదు.
కనపడింది సార్.
ఆపు చేస్తున్నా, ఆపు ఆపు చేస్తున్నా. అరే పులులు వచ్చినాయి, పులులు చూడండి. క్లాస్ కట్టి పులులకి
ఓకేనా?
పులులు పులులు, సింహాలు, కొత్త సింహాలు, కొత్త సింహాలు వచ్చినాయి.
ఆడ వేరే వాడికి.
రండి రండి.
లేరు. ఉంది.